తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం నేను చదువుతున్నాను. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు, కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించుచున్నవాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట జ్ఞాని అయిన సొలొమోను ఆనాడు ఇప్పటికి మూడు వేల సంవత్సరాల క్రితం తన వద్దకు చేరిన వారందరినీ ఉద్దేశించి దేవుని మాటగా మరి అక్కడున్న వాళ్ళందరికీ బోధించిన పదం. అక్కడ పలుకుతున్న పలుకు, ఒక గృహిణి ఉందనుకుంటే జ్ఞానవంతురాలైతే ఆమె తన ఇల్లు కట్టుకుంటుంది, మూఢురాలైతే తన చేతులతో తానే తను కట్టుకున్న ఇంటిని ఊడబెరుకుతుంది. ఈ మాట చదువుతున్నప్పుడు అదే సొలొమోను నూట ఇరవై ఏడవ కీర్తన రాసినప్పుడు ఆయన ఒక మాట అంటున్నాడు. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థము, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయివారు మేలుకొని ఉండుట వ్యర్థం. సో ఇల్లు అనే మాట దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఇక్కడ జ్ఞానవంతురాలు గురించి చెప్తున్నప్పుడు కేవలం ఇల్లు అంటే కనుక మనం ఏదో ఇటుకలతో సిమెంటుతోనో ఏదో కర్రలతోనో ఆకులతో కట్టే దాని గురించి మాత్రమే కాదండి. ఇల్లు అంటే కనుక ఓ గృహం మాత్రమే కాదు, అదొక కుటుంబం, లేకపోతే ఒక కాపురం, లేకపోతే కొన్ని సమాజం, లేదా ఒక సంఘం. ఏది ఏమైనప్పుడు కూడా ఇక్కడ పలుకుతున్న పలుకునంటే జ్ఞానవంతురాలు అంటే అంటే ఆడపిల్లను ఉద్దేశించి ఎందుకు ఆయన చెప్తున్నాడు అనుకున్నప్పుడు ఏదన్నా సమకూర్చట్లయితే కనుక ఆమె చేసే పని అయితే కనుక చూడముచ్చటగా ఉంటుంది. సో జ్ఞానవంతురాలు అనే మాట దగ్గరికి వచ్చేటప్పుడు ఆమె అయితే తన ఇంటిని అయితే కనుక చక్కగా కట్టుకుంటుంది, మూడూరాలైతే కట్టబడిన దాన్ని కూడా కూల్చేసుకుంటుంది. ఈరోజు లోకంలో చాలా కుటుంబాలు కట్టబడుతున్నాయా కూల్చబడుతున్నాయో చూసుకోవాలి. సమాజాల దగ్గరికి వచ్చినప్పుడు కూడా అవి కట్టబడేటట్టుగా ఉంటున్నాయా కూల్చబడేటట్టున్నాయో చూసుకోవాలి. సంఘం దగ్గరికి వచ్చినప్పుడు కూడా అది కట్టబడేటట్టుగా ఉంటుందా కూల్చబడేటట్టుగా ఉంటుందా. నువ్వు జ్ఞానివైతే తప్పకుండా దాన్ని కట్టుకుంటావు, మూడురాలు అయితే లేదా మూఢుడు అయితే నువ్వు దాన్ని కూల్చుకుంటావు. ఈ రెండింటికి చెప్పేటప్పుడు సమాధానం చెప్పినప్పుడు కింద ఒక మాట, దానికి కూడా కొంచెం సపోర్టివ్ వాయిస్ అన్నట్టుగా ఇంకో మాట చెప్తున్నాడు చూడండి. యథార్థముగా ప్రవర్తించేవాడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవాడు. అప్పుడు తొమ్మిదవ అధ్యాయం, అదే మనం సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం చదువుతున్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం. మొదట దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానము గలవారు ఏం చేస్తారంటే కనుక తమ ఇంటిని, తమ కుటుంబాన్ని, తమ కాపురాన్ని, తన చుట్టూ ఉన్న సమాజాన్ని కట్టుకుంటారు. కట్టబడేటట్టు ఉంటాడు, కూల్చుకునేటట్టు ఉండడు.
మూఢులు మాత్రమే కట్టబడిన దాన్ని కూడా చివరికైతే కనుక తన చేతులతో తానే పీక్కునే పరిస్థితి వస్తుంది. కానీ జ్ఞానవంతులు అనుకున్నప్పుడైతే వాళ్ళు కట్టుకునేవారుగా ఉంటారు. ఏదైనా కానీ కట్టబడేటటువంటి వాళ్ళ చేత ఏదైనా కానీ ఒక పట్టణం అనుకున్నా, ఒక ఇల్లు అనుకున్నా, ఒక సమాజం అనుకున్నా కట్టబడేటట్టు ఉంటుంది. ఇక్కడ కూర్చున్న మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా మీరు కూడా ఏం కట్టుకుంటున్నారో ఒకసారి చూసుకోమని అక్కడ చెప్తున్నాడు. ఒకవేళ దేవుడు తన ఇంటిని గురించి ఆలోచిస్తే, అంటే సంఘాన్ని గురించి కనుక ఆయన ఆలోచించినట్లయితే జ్ఞానము గలవారైతే కనుక ఆ సంఘాన్ని కట్టుకుంటారు. మూడులైతే ఆ కట్టబడిన సంఘాన్ని కూడా అయితే కనుక దాన్ని పీకి పాడు చేస్తారు. ఈరోజు లోకంలో మనమున్న పరిస్థితిలో మన చుట్టూ ఉన్న సమాజాన్ని గురించి ఆలోచించేటప్పుడు దేశం అనుకున్నా ఎలా ఉంటుందో, రాష్ట్రం అనుకున్నా ఎలా ఉంటుందో, మన ప్రాంతాల దగ్గరకు వచ్చినా, మన గ్రామాల దగ్గరకు వచ్చినా, చివరికి తిరిగి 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 చివరికి మీ కుటుంబం అనే ఒక యూనిట్ వరకు వచ్చినప్పుడు కూడా చూసుకోండి. ఒకరినొకరైతే కనుక సమర్థించుకుని, ఒకరినొకరు పురుగొల్పుకుని, ఒకరినొకరు ప్రేమిస్తూ, ఒకరి మేలు కొరకు ఒకరు ఆలోచిస్తూ సమాజాన్ని కట్టుకునేవారుగా మనం ఉన్నామా? అలా కాకుండా ఒకరికి విరోధంగా ఒకరు పోగుపడి, యేసుప్రభు అయితే కనుక మత్తయి సువార్తలో చెప్తున్నాడు, చివరికి సాతాను కూడా ఒకళ్ళు కనుక తనకు తానుగా విరోధంగా వేరుపడితే చివరికి అది కూలిపోతుంది తప్ప అది కట్టబడటానికి అవకాశం ఉండదు. మీరు ఏకీభవిస్తేనే, ఐకమత్యంగా ఉంటేనే ఏదైనా కట్టడానికి, దాన్ని నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ తండ్రి కొడుకులైనా కానీ ఏకీభవిస్తే కనుక మీరు పొందుకునే మీరేంటో మీకు అర్థమవుతుంది. మీ భార్యాభర్తలు అనుకున్నప్పుడు కూడా మీరు ఏకీభించి కట్టుకుంటే కనుక దాని స్థితి వేరు. మీ అన్నదమ్ముల దగ్గరకు వచ్చినా, లేకపోతే కనుక మీ అక్క చెల్లెల దగ్గరకు వచ్చినా, మీ అధికారుల దగ్గరకు వచ్చినా, మీ నాయకుల దగ్గరకు వచ్చినా, దేశంలోని ఒక ప్రజలందరి గురించి ఆలోచించినా ఐకమత్యంగా ఉంటే కనుక వాళ్ళు కట్టుకునే విధానం వేరే ఉంటుంది. కానీ ఐకమత్యం కాకుండా ఉంటే కనుక వేరుపడే విరోధమైన భావంతో కనుక ఉంటే, ఎందుకంటే స్వేచ్ఛగా బ్రతకాలనుకునేవాడు ఏమవుతున్నాడు అనుకుంటే అదే సామెతల గ్రంథం పద్దెనిమిది అధ్యాయంలో రాయబడుతున్నమాట, వేరుండ గోరువాడు స్వేచ్ఛానుసారుడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి కదా. వేరు పడాలనుకున్నవాడు జ్ఞానము లేనివాడు కదా అని. వేరుండ గోరువాడు ఎవరైతే ఉన్నాడో ప్రతి విషయంలో కూడా స్పెషల్గా కనపడుతూ ఉంటారు కొంతమంది. మీకు నాకు సంబంధం లేదు, మీరు వేరు నేను వేరుగా ఉందామని చాలామంది అయితే ప్రయత్నిస్తారు. మిగతా వాళ్ళతో వాళ్ళకి సంబంధం ఉండదు. అంతా కూడా తామైతే కనుక గొప్పగా ఉండటానికైతే కనుక ప్రయత్నాలు చేసే పరిస్థితి వస్తుంది. అందుకని వేరుండ గోరువాడు స్వేచ్ఛానుసారుడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. ఎప్పుడైతే జ్ఞానము లేదో ఆ జ్ఞానము లేని మూడురాలు ఏం చేస్తుందట? పీకుతుంది కదా, ఇంటిని పీకుంటుంది తప్పది కట్టడానికైతే అవకాశం ఉండదు. సో యథార్థముగా ప్రవర్తించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని గురించి ఆలోచించేటప్పుడైతే కనుక ఆయన అంటున్నాడు, మనం చదువుకున్న మాటలు అయితే కనుక పద్నాలుగు అధ్యాయము రెండో వచనం, యథార్థముగా ప్రవర్తించేవాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు. ఎలా ఉంటుంది ఆ భయభక్తులు కలిగిన వారు అనుకున్నప్పుడు మనం నూట ఇరవై ఎనిమిదో కీర్తన, ఇదే సొలొమోను రాసిన కీర్తన మనం చదువుతున్నప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఎవడైతే ఉంటాడో వాడు ఎలా ఉంటాడు అనుకున్నప్పుడు అక్కడ రాయబడిన మాటలు ఉందో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ కూడా ధన్యులుగా ఉంటారు. వారి జీవితం ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు నిశ్చయముగా వారు తమ చేతుల కష్టార్జితమును అను అనుభవిస్తారు.
వారు ఏదైతే కష్టపడతారో, ఏదైతే సంపాదించుకుంటారో దాన్ని కళ్ళారా చూసుకోవడం మాత్రమే కాకుండా దాన్ని అనుభవించడానికి కూడా వాళ్ళకైతే అవకాశం ఉంటుంది. నా కొడుకు నాకు కొడుకు కూతురు ఉన్నారని చెప్పుకోవడం కోసమే కాదు. ఈరోజు చాలామంది పిల్లలైతే తమకు అందనంత దూరంలో ఉన్నారు. పిల్లలు లేరని మాత్రం కాదండి, పిల్లలు ఉన్నారు. కానీ వాళ్ళకి సంతోషం వచ్చినా పంచుకుంటానికి ఎవరూ లేరు, బాధ వచ్చినా చూడడానికి ఎవరూ లేరు. లేకపోతే కనుక వాళ్ళకి దుఃఖము కలిగినా మరొకటి వచ్చినప్పుడు కూడా దగ్గరుండి అయితే కనుక వాళ్ళైతే కనుక ఆదరించడానికి కూడా లేని స్థితిలో చాలా దూరంగా పిల్లలు పెట్టుకుని బ్రతికే వాళ్ళు ఉన్నారు. భర్త ఉన్నారు, భార్య ఉన్నారు, కానీ వాళ్ళైతే కనుక అందనంత దూరంలో ఉన్నారు. ఈరోజైతే కనుక ఆస్తిపాస్తులని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, అంతస్తులని చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దాన్ని అనుభవించడానికైతే మాత్రం అవకాశం మాత్రం వాళ్ళకి లేదు. మీరు ఏదైతే కట్టుకుంటున్నారో ఇంతకీ అది మీరు అనుభవించేటట్టు ఉందా లేదా చూసుకోవాలి. నేను ఏదైతే సంపాదించుకున్నానో దాన్ని నేను పొందుకునేటట్టుగానే ఉందా? నా కొరకేనా నేను తయారు చేసేది? నేను అనుభవించడం కోసమే దాన్ని సంపాదిస్తున్నానా? లేకపోతే నాకంటూ కష్టం మాత్రం మిగిలి తర్వాత వేరొకరైతే కనుక దాన్ని అనుభవించే పరిస్థితి ఉంటుందో ఒకసారి చూసుకోవటం. ఆయన ఎవరైతే కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారైతే కనుక నిశ్చయముగా వారి చేతులు కష్టార్జితంలో వాళ్ళు ఏం చేస్తారట? అనుభవిస్తారు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును కదా. దేవుని యందు భయభక్తులు కలిగి జ్ఞానానుసారంగా ఎవరైతే ఉంటారో, యథార్థముగా ఎవరైతే ప్రవర్తిస్తారో, ఇటు పలికే పలుకులు అనుకున్నప్పుడు ఒక దేవుని యందు భయభక్తులు గలవాడు అనుకున్నప్పుడు అతను తప్పకుండా జ్ఞానవంతుడై ఉంటాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు తప్పకుండా యథార్థవంతుడై ఉంటాడు. ఎదుటివారిని మోసం చేయాలన్న ఆలోచన రాదండి. ఎదుటివారికి అబద్ధం చెప్పాలన్న ఆలోచన రాదు. తన కన్న తల్లిదండ్రులకి అబద్ధం చెప్పలేడు, తన కన్న పిల్లలకి అబద్ధం చెప్పలేడు. ఒకవేళ కనుక భర్త భార్య అనుకున్నా, అధికారులు అనుకున్నా, నాయకులు అనుకున్నా ఉన్న మాట ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడుతాం. అవతల వారికి నచ్చుతుందని కాదు, ఏ ఎండకా గొడుగు పట్టే రకం మాత్రం కాదు. తను ఏదైతే కనుక నమ్ముతున్నాడో, దేన్నైతే విశ్వసిస్తున్నాడో దానిని బట్టి వెళ్ళిపోవటం యథార్థవంతుల యొక్క లక్షణం. ఆ యథార్థవంతులు అనుకున్నప్పుడు వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్లే ఆ ఫీలింగ్ వాళ్ళకి వచ్చింది. వారు అవునంటే అవును, కాదంటే కాదనుకునే మాట ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా వాళ్ళు ఎందుకు చెప్పగలుగుతున్నారు అనుకుంటే వాళ్ళకి దేవుని మీద వారుకున్న నమ్మకం. సో అలాంటి వారు నిజంగా ధన్యులు అవుతారట. దేవుడు వారికి మేలు చేస్తాడు. ఎంతగా అన్నప్పుడు నీ లోగిటి నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారు. ఈరోజు నీకు భార్య ఉంది, నిజమేనా? ఫలించేటట్టుగానే నువ్వు కోరుకున్న ఫలాలని మధురంగా అయితే కనుక నీ నోటికి అందించేటట్టుగానే నీ భార్య ఉంటుందా? నువ్వు కావలసింది, నువ్వు ఆకలి వేసినప్పుడైతే కనుక నీకు భోజనం పెట్టేటట్టుగా, నీకు అవసరం వచ్చినప్పుడైతే కనుక దగ్గరుండి పరిచర్య చేసేటట్టుగా నీ భార్య కానీ నీ భర్త కానీ నిజంగానే ఉన్నారా? నీ భోజన బల్ల చుట్టూ నీ తింటున్నప్పుడైతే కనుక నీ చుట్టూ అయితే కనుక నీ పిల్లలు నీకు సహకారం అందిస్తూ నువ్వు పెట్టిన ముద్దలు తింటూ, లేకపోతే కనుక నీ నీ చుట్టూ ఉండైతే కనుక నిన్నైతే కనుక సంతోష పెడుతూ ఉండేటట్టుగానే ఉన్నారా? లోకంలో ఈరోజు చాలా మందికి సంతోషం అంటే ఏంటో తెలియట్లేదు, ధన్యత అంటే ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. నాకు ఏదో ఉందనైతే కనుక చీకట్లో ఆ ఏదో అంటారు కదా, ఊహల్లో ఉండిపోతున్నారే తప్ప ఏది కూడా ఈ రోజైతే కనుక కళ్ళ ముందు కనపడడానికైతే మాత్రం వాళ్ళకి అవకాశం లేదు.
అక్కడ అంటున్న మాట, నీ భార్య ఎలా ఉండాలి, నీ భర్త ఎలా ఉండాలి, నీ పిల్లలు ఎలా ఉండాలో తెలుసా? వాటిని బట్టి నువ్వు సంతోషించే విధం ఎలా ఉంటుందో తెలుసా? ఎక్కడ అనుకున్నప్పుడైతే కనుక ఒకటే మాట చెప్తున్నాడు, ఎవరైతే కనుక యథార్థముగా ప్రవర్తిస్తారో, మన పద్నాలుగు అధ్యాయం రెండో వచనం మన పాఠ్యభాగంలో చదువుతున్నప్పుడు, యథార్థముగా ప్రవర్తించేవాడు దేవుని యందు భయభక్తులు గలవాడు, కుటిల చిత్తులు దేవుని ఏం చేస్తాడట? తిరస్కరిస్తాడు. దేవుడు చేసిన మేలును కూడా వాడు పొందుకునే యోగ్యత ఉండదు. దేవుడు వాడికి అనుగ్రహించే కృప, ఆ సంతోషం, ఆనందం కూడా అయితే కనుక తిరస్కరించే పరిస్థితి వస్తుంది. చేజేతులారా తన సంతోషాన్ని తానే పాడు చేసుకుంటున్నాడు. తనకు తానుగానే ఏదో దెయ్యం పట్టినట్టుగా తన నోటుకు వచ్చిందని కూడా తానే కూలగొట్టుకునే పరిస్థితులు చాలామంది ఉన్నారు. రీజన్ అంటే కనుక వాళ్ళకి జ్ఞానం లేదు, వాళ్ళు తాము ఏం చేస్తున్నారో కూడా తెలియదు కదా. ఒక పశువులాగా వాళ్ళైతే కనుక ప్రవర్తించే పరిస్థితి వస్తుంది. మన కీర్తన గ్రంథం ముప్పై రెండవ అధ్యాయంలో చదువుతున్నప్పుడు, బుద్ధి జ్ఞానములు లేని గుర్రము వల్లేను కంచర గాడిద వల్లేను మీరు ఉండకండి అంటాడు ఆయన. ఈ గుర్రానికి గాడిద దగ్గరికి వచ్చినప్పుడు వాటికున్న ఇదేంటంటే, చూడడానికైతే ఆకారం బాగుంటుంది, ఒంట్లో బలం ఉంటుంది, చెప్పిన మాట కూడా ఉంటాయి. కానీ దురదృష్టవశాత్తు వాటికైతే కనుక బుద్ధి లేదు, దానికి జ్ఞానము లేదు. తాము ఏం చేస్తున్నామన్న సంగతి వాటికి తెలియదు. వ్యక్తులు పోతే పది మంది ఉన్నారా ఒంటరిగా ఉన్నారన్న సంగతి దానికి తెలియదు. నేను చేసే పని వలనైతే కనుక నాకు కలిసి వచ్చే మేలేంటన్న సంగతి కూడా ఆ బుద్ధి కూడా దానికి తెలియదు. ఇక జ్ఞానం కూడా ఉండదు. ఆపద కలిగినప్పుడు ఏం చేయాలో కూడా దానికి తెలియదు. ఎంతసేపు కూడా తన కళ్ళ ముందున్న దానిని బట్టి ఆనందించడమే తప్ప, ఏదో ఉరుకు పరుగులతో తన జీవితాన్ని కొనసాగించడమే కానీ నా జీవితానికి పరమార్థం ఏమన్న సంగతి కూడా ఆ గుర్రానికి గాడిదకి తెలియదు. లోకంలో మనుషులు కూడా ఈరోజు అలాగే ఉన్నారు. నీ బ్రతుకు ఎందుకోసం? నీకు ఉన్నదని చెప్పుకున్నావే తప్ప దాన్ని అనుభవించడానికి నీకైనా అవకాశం ఉందా? కొన్ని సందర్భాల్లో నీ కళ్ళారా చూసుకోవడానికి తప్ప రుచి చూడడానికి కూడా లేనప్పుడు, కడుపు నిండుగా నువ్వు భోజనం చేయటానికి కూడా నీకు అవకాశం లేనప్పుడు, నీకు ఎంతుంటే మాత్రం ఏంటి, ఏం సాధిద్దామని, నువ్వు ఎంత సంపాదిస్తే మాత్రం ఏంటి నీ జీవితానికి అయితే కనుక ఏంటి ప్రయోజనం? దానిని బట్టి నువ్వు ఏమాత్రం కూడా సౌఖ్యాన్ని పొందకపోతే, ఏమాత్రం కూడా నువ్వు సుఖపడే పరిస్థితితో సంతోషపడే పరిస్థితి రాకపోతే నీకు ఎంతుంటే మాత్రం ఏముంది? దేవుని మాటలో పరమార్థం నీకు అర్థం కానంతసేపు, దేవుడు నీకు ఇచ్చిన జీవితం యొక్క పరమార్థం నీకు తెలియనంతసేపు ఇలాగే ఉంటుంది. నువ్వు ఎందుకు బ్రతుకుతున్నావు నీకు తెలుసా? నీ జీవితం యొక్క పరమార్థం ఏంటో తెలుసా? నీకు ఇచ్చిన ఆయుష్కాలం మహా ఉంటే కనుక అరవై లేదా డెబ్బై సంవత్సరాలు. ఈ డెబ్బై సంవత్సరాల వ్యవధిలో అయితే కనుక నువ్వు చేయాల్సిన పనులు ఏంటి? ఈ లోకంలో ఉన్నంతసేపు ఏం చేయాలి? ఈ లోకంలో నువ్వు తినాల్సిన టైంలో తినాలి, త్రాగాల్సిన టైంలో తాగాలి, నిద్రపోవాల్సిన టైంలో నిద్రపోవాలి. నువ్వు సుఖపడేది ఉంటుంది, సంతోషపడేటట్టు ఉంటుంది. అదే సమయంలో నువ్వు దుఃఖాన్ని, బాధను, శ్రమను, లేకపోతే కనుక ఆందోళన, బా భయాన్ని కూడా అయితే కనుక అనుభవించే సందర్భాలు కూడా ఉంటాయి.
అన్నీ ఉన్నాయి నీ జీవితంలో అయితే కనుక అన్నిటిని నువ్వైతే కనుక సమపాలలో అయితే కనుక అనుభవించవలసిన ఆవశ్యకత ఉంది. ఎప్పుడూ కూడా ప్రయాసే కాదు, అదే సమయంలో నువ్వు ఆదరించబడే పరిస్థితి కూడా ఉండాలి కదా. ఎప్పుడూ దుఃఖముతోనూ ఏడుపుతోనూ లేకపోతే కన్నీళ్లతోనూ కాదు, నువ్వు సుఖము సంతోషాన్ని కూడా పొందాల్సిన సమయం ఉంది కదా. ఇవన్నీ కూడా నీ జీవితంలో అయితే కనుక సమపాలలో అయితే కనుక కట్టుకునేటట్టు ఉండాలి. ఏది ఎక్కడ ఉండాలో, నీ ఇంట్లో ఉన్న వస్తువులు అయితే కనుక ఎక్కడెక్కడ ఏదేది అమకూర్చుకున్నావు నీ చోట్లేదా? నువ్వు ఇంట్లో ఏ వస్తువుని ఎక్కడ ఉండాలో, చీపురు కట్ట ఎక్కడ ఉండాలో తెలుసు, తాగే మంచి గ్లాస్ ఎక్కడ ఉండాలో కూడా నీకు తెలుసు కదా. నీ జీవితం దగ్గరికి వచ్చేటప్పుడు కూడా సుఖం ఎప్పుడు ఉండాలో, సంతోషం ఎప్పుడు ఉండాలో, దుఃఖం ఎప్పుడు ఉండాలో, బాధ ఎప్పుడు ఉండాలో కూడా నీకు తెలియాలి కదా. వీటన్నిటిని అనుసరించటమే కదా, వీటన్నిటిని గురించి తెలుసుకోవటమే కదా నీ జీవితం యొక్క పరమార్థం. ఇవేమీ తెలియకుండా ఎంతసేపు అయితే కనుక ఎందుకున్నామో తెలియకుండా నీ జీవితాన్ని నీ చేతులారా కూల్చేసుకుంటే నువ్వు ఇల్లు కడతావో లేకపోతే కనుక సమాజాన్ని కడతావో తర్వాత కనీసం అట్లీస్ట్ నీ బ్రతుకు నువ్వు కట్టుకోవటమే నీకు తెలియాలి కదా. నువ్వు జ్ఞానము కలిగిన వాడు అయితే కనుక నీ బ్రతుకు నువ్వు కట్టుకుంటావు. మూఢుడు అయితే నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటావు. నువ్వు తినవలసింది తినకుండా తినకూడదు తినేటప్పుడు నిన్ను మూఢుడు కాకపోతే ఇంకేమంటారు? నువ్వు త్రాగవలసింది త్రాగకుండా నువ్వు త్రాగకూడదు తాగుతూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటే నిన్ను మూఢుడు కాకపోతే ఏమంటారు? నీకు ఇవ్వబడని ఏవైతుందో వాటితో సంతోషించకుండా అక్కర్లేని వాటి కోసం నువ్వు అరువులు చేస్తుంటే కనుక నిన్నేమంటారు? అందరి చేత నువ్వు చీ అనిపించుకుంటే కనుక నీకు అదేనా గౌరవమా? నిన్ను కట్టుకున్న వాళ్ళు కూడా చివరికి నిన్ను చూసైతే కనుక అపహాస్యం చేస్తుంటే కనుక అదే నీకైనా ఆనందమా? ఆలోచించాలిగా. దేవుడు చెప్తున్న పరమార్థం మాటల్లో పరమార్థం ఏంటో మీరు తెలుసుకోవాలి కదా. అందుకని అంటున్నాడు, జ్ఞానవంతురాలైతే కనుక తన ఇల్లు కడుతుంది. మీరు మగవారు అనుకున్నా పర్వాలేదు, ఇది కేవలం స్త్రీల గురించి చెప్పట్లేదు. అమర్చుకోవటం వాళ్ళకే తెలుసు కనుక ముందు ఆవిడ పేరుతో అయితే కనుక ఆయన ఉద్దేశించి చెప్పాడు. పై వచ్చినట్టు ఎనిమిదో అధ్యాయం చదువుతున్నప్పుడు జ్ఞానాన్ని గురించే మాట్లాడుతున్నాడు. ఇక్కడికి వచ్చినప్పుడు కనుక కలిగి ఉంటే కనుక నీకు జ్ఞానము కలిగి ఉంటే నువ్వు చక్కగా నీ ఇంటిని కట్టుకుంటావు. నువ్వు జ్ఞానము కలిగి ఉంటే కనుక నీ కుటుంబాన్ని కట్టుకుంటావు. నువ్వు జ్ఞానము కలిగి ఉంటే కనుక నీ బ్రతుకును కట్టుకుంటావు. నీకు జీవితం యొక్క పరమార్థం తెలిస్తే కనుక నిన్ను కట్టుకోవటమే కాదు, తోటి వారిని కూడా నువ్వు చక్కగా సమకూర్చగలిగే శక్తి నీకుంటుంది. నీ కొడుకు కూతురు యొక్క బ్రతుకును నువ్వైతే కనుక చక్కగా కట్టడానికి అవకాశం ఉంటుంది. నీ అన్నదమ్ముల దగ్గరకు వచ్చినా మరొకరి దగ్గరకు వచ్చినప్పుడు కూడా వారిని కూడా అయితే కనుక ఒక స్థిరమైన జీవితంలోకి నడిపించగలిగే శక్తి నీకు కలుగుతుంది. ముందు నీకు జ్ఞానము కలిగి ఉంటే, ఇదిగో నేను ఇలా ఉన్నాను, నన్ను చూసి మీరు కూడా నేర్చుకోమని ఎదుటివాడికి చెప్పగలిగే పరిస్థితి వస్తుంది. నేను ఏ స్థితిలో ఉన్నానో చూసి నా స్థితి కనుక మీకు కావాలనుకుంటే, మీకు నచ్చితే నా వలే మీరు కూడా అయితే కనుక ఈ విధంగా మీ ప్రయోజనం పొందండి అని ఎదుటివాడికి ఆదర్శంగా నిలవటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మూఢుడు అయితే కనుక నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటావు. చూస్తూ చూస్తూ తమ కుటుంబాలను కాపురాలను పాడు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఆ కాపురం కూలిపోతుంది చాలామందికి, కుటుంబం నాశనం అయిపోతుంది మరికొన్ని జీవితాల్లో. చివరికి తమ జీవితం అనుకున్నప్పుడు వ్యక్తిగతంగా తమ శరీరాన్ని పాడు చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
తమ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. తమకు తాముగా తమ పిల్లల భవిష్యత్తును పాడు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకు బతుకుతారో తెలియదు, చివరికి ఎందుకు చనిపోతారో తెలియదు. వీళ్ళు బ్రతుకున్నంతసేపు ఎవరికి ప్రయోజనకారులు కారు, చనిపోయిన తర్వాత ఎవరికి గుర్తుకొచ్చే పరిస్థితి కూడా రాదు. లోకంలో చాలా మంది జీవితం నువ్వేం సంపాదించావు చివరికంటే కనుక ఏమీ లేకుండా నిస్సహాయంగా చూసే పరిస్థితులు ఈరోజు లోకంలో ఉన్నారు. వారు ఒంట్లో ఓపుకున్నంతసేపు, జేబులో డబ్బులున్నంతసేపు విర్రవీగి తిరిగిన వాళ్ళే. ఈరోజు ఒక సమయానికి వచ్చిన తర్వాత తమ బ్రతుకేక పరమార్థం ఏంటో తెలియక, ఇంతకు తమ జీవితం అంతా వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం సాధించామన్న సంగతి కూడా అర్థం కాక ఒక్కసారిగా నిస్సత్తుతో నిస్పృహతో ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకని దేవుడైతే అంటున్నాడు, ఇక గడిచిపోయిందని కాదు, పోయింది, అయింది, అయిపోయింది. ఇప్పటికైనా ఒకసారి మేలుకోండి, తెలివి తెచ్చుకోండి, జ్ఞానంగా బ్రతకండి. మీరైతే పశువులు కాదు కదా, మీరు మృగాలు కాదు, దేవుని పోలిక చొప్పున మీరున్నవారు. మీకు మంచి చెడ్డలు తెలివి అంతా కూడా దేవుడు మీకు ఇచ్చాడు. ప్రతి దాన్ని వివేచించగలిగే శక్తిని కూడా మీకు ఇచ్చాడు. ఎవరు మీకు చెప్పక్కర్లేదు. ఒక్కసారి మీరు మనసు పెట్టుకుని ఆలోచించుకుంటే మీరు చేసే దాని వల్ల వచ్చే ఫలితం ఏంటో మీకు అర్థమైతే, తెలియకుండానే మీరైతే కనుక అట్టి జ్ఞానాన్ని అయితే వినియోగించుకుని మీ జీవితాన్ని మీరు బాగు చేసుకునే ఛాన్స్ వస్తుంది కదా అని. ఎవరో ఏదో చెప్పారనుకో చెప్పి దారంటే వెళ్ళిపోవటం గురించి కాదు, కానీ ఆ దేవుని చిత్తాన్ని ఉన్నది ఉన్నట్టుగా అనుసరించటానికి అని చెప్పిన మాటల్లో కనుక ఎవరైతే ప్రయత్నిస్తారో, ఇంతకుముందు మనం నూట ఇరవై ఎనిమిదో కీర్తన చదువుతున్నప్పుడు అక్కడ ఉన్న మాట, అందులో ఉన్న భావం అదైతే కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు కదా. కాబట్టి మనమందరము కూడా మనుషులను బట్టి అతిశయించకుండా మనకేదో కలిగిందని తాత్కాలికంగా మనమైతే కనుక గర్వించే వరంగా కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో మనందరం పయనించడానికి, ఆయన చిత్తము చొప్పున మనందరం జీవించడానికి, ఆయన కృపకు పాత్రులుగా లోకంలో ఉన్నంతసేపు కూడా దేవుని సహాయం చేత మనం నడిపించబడి అదే దేవుని చెంతకి రేపటి దినాన మనం క్షేమంగా పరలోకం చేరుకోవటానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.